అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పండుగ సీజన్కు ముందు బంగారం ధరలు రికార్డు స్థాయిలో పతనం కావడం మార్కెట్లో ఉత్సాహాన్ని పెంచింది. జూలై 18న 10 గ్రాములు 74,064 రూపాయలుగా ఉన్న 24 క్యారెట్ల బంగారం 8% తగ్గి 68,131కి చేరుకుంది. ఆభరణాల బంగారం అంటే 22 క్యారెట్ల బంగారం 64,000 రూపాయలు ఉంది. దీనివల్ల మార్కెట్లో రెండు పెద్ద మార్పులు కనిపిస్తున్నాయి. మొదటిది, నవంబర్ డిసెంబర్లో పెళ్లిళ్ల సీజన్కు ముందుగా షాపింగ్ ప్రారంభమైంది. రెండవది, ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు 8 ప్రధాన పండుగలు ఉన్నాయి. నవంబర్ డిసెంబర్లో వివాహానికి 16 శుభముహూర్తాలు ఉన్నాయి. హాయ్, నేను మీ వర్మ, RTV బిజినెస్కు స్వాగతం. ఈరోజు బంగారం ధరలు భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయి, ఈ ధరలు పెరుగుతాయా, నిపుణులు ఏం చెప్తున్నారు, ఈ వివరాలన్నీ వివరంగా తెలుసుకుందాం. దీనిలో పెద్ద విశేషం ఏంటంటే ఈ సంవత్సరం మే జూన్లో వివాహానికి శుభముహూర్తాలు లేవు. దీని కారణంగా పెద్ద సంఖ్యలో పెళ్ళిళ్ళు నవంబర్ డిసెంబర్కు చేంజ్ అయ్యాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈసారి బంగారం అమ్మకాల రికార్డులు బద్దలయ్యే అవకాశం ఉంది. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ప్రకారం డిసెంబర్ నాటికి ఆభరణాలు, గోల్డ్ బార్స్, కాయిన్స్కు డిమాండ్ పెరుగుతుంది. దాదాపుగా 150 టన్నుల అదనపు డిమాండ్ ఏర్పడవచ్చని ఒక అంచనా. బంగారం ధరల పరుగుల రోజులు మళ్ళీ వస్తాయి. నిజానికి బంగారంలో పెట్టుబడి పెట్టే వ్యక్తులు చాలా సంవత్సరాలుగా దేశంలో బంగారంపై అధిక కస్టమ్ డ్యూటీని తగ్గించాల్సిన అవసరం ఉందని కోరుతూ వచ్చారు. అది కాకుండా స్మగ్లింగ్తో పాటు ఇతర మార్గాల ద్వారా బంగారం వస్తున్నందున ప్రభుత్వమే నష్టపోతుంది. మొన్న బడ్జెట్లో బంగారంపై కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు. దీంతో ఇప్పుడు బయట ధర, దేశీయ ధర మధ్య మొత్తం 5% వరకు వ్యత్యాసం వచ్చింది. ఇటువంటి పరిస్థితిలో ఎవరూ బయట నుంచి బంగారాన్ని కొనే ప్రయత్నం చేయరు. అందరూ మన దేశంలోనే బంగారాన్ని కొనుగోలు చేయాలని చూస్తారు. ఈ రెండు కారణాల వల్ల ఈ ఏడాది బంగారం దిగుమతులు 30 నుంచి 40% పెరగొచ్చని అంచనా. ఆభరణాల కొనుగోలు కూడా 10 నుంచి 15% వరకు పెరగొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే రానున్న కాలంలో బంగారం ధరలు తగ్గుతాయా లేకపోతే పెరుగుతాయా అనేది అంచనా వేయడం చాలా కష్టం. దిగుమతి సుంకం తగ్గింపు తర్వాత బంగారం ధరలు కరెక్షన్ తీసుకున్నాయి. ఇక్కడి నుంచి బంగారం కాస్త తగ్గే అవకాశం ఉంది. బంగారం ధరలపై చాలా అంశాలు ప్రభావం చూపిస్తాయి. అంతర్జాతీయ కారకాలు, డాలర్ రూపాయి మారక విలువలు, ఫెడ్ వడ్డీ రేట్లు ఇలాంటివన్నీ కూడా బంగారం ధరల నిర్ణయాన్ని చేస్తూ ఉంటాయి. అయితే రానున్న 20-30 రోజుల్లో బంగారం ధరలు మళ్ళీ పెరగొచ్చని నిపుణులు భావిస్తున్నారు.
రాబోయే రోజుల్లో ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ఉందని సమాచారం. అలా వడ్డీ రేట్ల తగ్గింపు జరిగితే కనుక బంగారంపై పెట్టుబడి పెరుగుతుంది. డిమాండ్ పెరగడం వల్ల బంగారం ధరలు పెరుగుతాయని ఇప్పటివరకు ట్రెండ్గా చెప్పుకుంటున్నాం. ఇంతకు ముందు సంవత్సరాల రికార్డును పరిశీలిస్తే కనుక బంగారం మెరుగైన రాబడినిచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో తగ్గుతున్న ధరల కారణంగా షేర్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ వంటి ఇన్వెస్ట్మెంట్ సాధనాల్లోకి వెళ్లే డబ్బు కూడా ఇప్పుడు బంగారం వైపు వస్తుంది. దీంతో డిమాండ్ పెరుగుతుంది. అప్పుడు మళ్ళీ బంగారం ధరలు పెరిగే అవకాశం 100కి 100% ఉంటుంది. తాజా ట్రెండ్స్ను దృష్టిలో పెట్టుకుని బులియన్ వ్యాపారులు భారీ సన్నాహాలు ప్రారంభించారు. అమెరికా బ్రోకరేజ్ సంస్థ జెఫరీస్ చెబుతున్న దాని ప్రకారం మన దేశంలో పెళ్లిళ్ల బిజినెస్ విలువ 10 లక్షల కోట్ల రూపాయలు. ఏటా 80 లక్షల నుంచి కోటి వివాహాలు జరుగుతున్నాయి. పెళ్లికి సగటు ఖర్చు 12 లక్షల రూపాయలు. అందులో కనీసం 40% ఆభరణాలకే ఖర్చు చేస్తారు. సో మరిన్ని రోజుల్లో బంగారం ధరలు పెరిగే అవకాశాలే ఎక్కువ ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. అదండి విషయం. డిమాండ్ అండ్ సప్లై థియరీ తెలుసు కదా. ఇప్పుడు బంగారం ధరలు తగ్గుతున్నాయని అందులో ఇన్వెస్ట్మెంట్స్, కొనుగోళ్లు పెరుగుతాయి. మరోవైపు పెళ్లిళ్ళ సీజన్, పండగ సీజన్ మొదలవుతుంది. ఇవన్నీ కలిపి బంగారానికి డిమాండ్ పెంచుతాయి. డిమాండ్ పెరుగుతుంటే క్రమంగా రేట్లు పెరుగుతాయి. అందువల్ల 2-3 నెలల తర్వాత ఏదైనా పెళ్లి లాంటి ఈవెంట్ ఉంటే దానికి బంగారం కొనాల్సిన పని ఉంటే ఇప్పుడే కానిచ్చేయడం బెటర్ అని నిపుణులు చెబుతున్న మాట. మరెందుకు ఆలస్యం, ఆ పనిలో ఉండండి. ఇది ఈరోజు స్పెషల్ టాపిక్. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Keep watching RTV Business.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.